చేశారంటే చాలా ఆయన మాటలు తర్వాత చెప్తారు. ఫస్ట్ మనం సత్కరిద్దాం.
గట్టిగా మాట్లాడారు మేడం గారు, న్యూట్రిషన్ అవసరం పెంచారు.
కొంచెం వాయిస్ రైజ్ చేయండి సార్.
నేను ట్వంటీ వన్ డేస్ లో చేరి నా జీవిత స్టైల్ని, నా అనుభూతిని కూడా చెప్తాను. రెండు నిమిషాలు. నా ఆరోగ్యంగా ఉంటే అంతా బాగుంటుంది. ఆరోగ్యం లేకపోతే ఎంత ఉన్నా ఏమున్నా జీవితమే వృధా. నా లైఫ్ స్టైల్ అనేది శ్రీనివాసరావు గారి ద్వారా వచ్చి నేను టోటల్ చేంజ్ అయింది. నాది డిఫరెంట్ ఉండేది. వేరే వేరే హ్యాబిట్స్ కూడా నేను చేంజ్ చేసుకున్నాను ఆ జీవితం.
ఫుడ్ తీసుకోవడం.
ఆ హ్యాబిట్ చేంజ్ చేంజ్ అవడానికి కారణం ఆయన. లోతు నేను చేసుకోవడానికే వచ్చాను. లోతు అనేది తెలుసుకోవడం. చాలా పొరపాటు చేశాను చేశాను కానీ టోటల్ చేంజ్ అయింది. ఏదైనా వేరే ఐటమ్ తీసుకోవడం నాకు భయంగా వస్తుంది. నాకు నూట నూట నాలుగు జ్వరంలా కనిపిస్తుంది. ఏదైనా చెడు అది తినాలంటే భయంగా కనిపిస్తుంది. వేరే వేరే వస్తుంది నేను తిన్నాను. కానీ మన ఎట్లా లైఫ్ లో ఇది ఒక భగవంతుడు సృష్టి అనుకోవట్లేదు. ఇది వాడిన తర్వాత నాకు టోటల్ అంటే నా లైఫ్ ఇలా ఉండాలి అని నన్ను నేను ప్రశ్నించుకొని నేను నేను మారా. బిఎంఐ చెక్ చేసుకున్న తర్వాత ఆయన చెప్పిన విధంగా శ్రీనివాసరావు గారు చెప్పిన విధంగా రవి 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 ద్వారా నేను ఇంటర్వ్యూ అయ్యాను.